ప్రస్తుతం మనం హన్మకొండలోని హరిగ్రీవాచారి పక్కన ఉన్నటువంటి కాళోజీ కళాక్షేత్రం వద్ద ఉన్నాం. గత నెల 19వ తారీఖునైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అయితే రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అయితే ప్రారంభించడం జరిగింది. నెల గడవక ముందుకే ఈ కాళోజీ కళాక్షేత్రానికి అయితే పగుళ్ళు ఏర్పడుతున్నాయి. మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఈ కాళోజీ కళాక్షేత్రం యొక్క గోడలకైతే పగుళ్ళు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నాణ్యత లోపం అయితే ఈ కాళోజీ కళాక్షేత్రంపై పక్కా నాణ్యత లోపం అయితే కనిపిస్తుంది. అసలు ఈ నాణ్యత లోపానికి గల కారణాలు ఏంటి, అసలు ఎవరు ఈ నాణ్యత లోపానికి అయితే బాధ్యతలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. గత నెల 19వ తారీఖున అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అయితే ఈ కాళోజీ కళాక్షేత్ర ప్రారంభం అయితే జరిగింది. గత ప్రభుత్వం చూసుకుంటే 2014 నవంబర్ 9వ తారీఖున అయితే కేసీఆర్ చేతుల మీదుగా అయితే గత ముఖ్యమంత్రి చేతుల మీదుగా అయితే ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని పనులకైతే శంకుస్థాపన చేశారు. 2 ఏళ్ల కాల వ్యవధిలోనైతే ఈ కాళోజీ కళాక్షేత్రం అయితే పనులు పూర్తి చేయాలని అనుకున్నారు. కానీ 10 సంవత్సరాల కాలం గడిచినా కూడా కాళోజీ కళాక్షేత్రం యొక్క పనులు అయితే పూర్తి చేయలేకపోయారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సంవత్సరం లోపు అయితే ఈ కాళోజీ కళాక్షేత్రం అయితే పనులు ప్రారంభించి పూర్తి చేయడం జరిగింది. ఏదైనప్పటికీ ఈ పగుళ్ళు ఏర్పడడానికి కారణం ఏంటి, నాణ్యత లోపం ఏంటి, ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ కాళోజీ కళాక్షేత్రం అయితే 4.20 ఎకరాల్లో అయితే ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. మొత్తం 95 కోట్ల వ్యయంతో అయితే ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఈ గత నెల 19వ తారీఖున అయితే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే కాళోజీ కళాక్షేత్రాన్ని అయితే ప్రారంభమైతే జరిగింది. రవీంద్ర భారతి, హైదరాబాద్లో ఉన్నటువంటి రవీంద్ర భారతిని తలదన్నే వీధిగా ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఆడిటోరియంలో మొత్తానికి 1150 మంది కూర్చునే విధంగా అయితే ఈ ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇది 2 అంతస్తుల భవనాలు అయితే ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఏదైనప్పటికీ ఈ కాళోజీ కళాక్షేత్రానికి పగుళ్ళు రావడం అయితే ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.